ధనత్రయోదశి. ధనత్రయోదశి అనగానే ధనం ఉంది కాబట్టి ధనం కొనుక్కుందాం అనుకుంటాం మనమంతా. ధనత్రయోదశి అంటే ధన్వంతరి యొక్క జయంతి కదా. సో ఈరోజు మనం ధన్వంతరి గారిని ఇన్వైట్ చేసుకొని ఆయన ప్రజెన్స్లో మనం ధ్యానం చేస్తున్నామంటే ధన్వంతరి యొక్క రూపం ఎలా ఉంటుంది? 4 హస్తాలతో, ఒక చేతిలో అమృత కలశంతో, ఆయుర్వేదిక్ హెర్బ్స్తో వస్తారు. అంటే ఆయుర్వేదానికి ఆద్యుడు అనమాట ఆయన, ఆయుర్వేదానికి దేవుడు అనమాట. దేవ డాక్టర్, దేవతలకు డాక్టర్ ఆయన. సో అలాంటి ఆయన విష్ణు యొక్క అవతారం, విష్ణుమూర్తి యొక్క అవతారం. క్షీరసాగర మదనం జరిగినప్పుడు క్షీరసాగరం నుంచి ఆయన ఉద్భవిస్తాడు. సో మనందరికీ కూడా హెల్త్ is wealth కాబట్టి హెల్త్ లేనిదే ఏది లేదు. వెల్త్ కొనుక్కోవడం తర్వాత సంగతి, ముందు healthy గా ఉంటేనే అక్కడ దాకా పోయి వెల్త్ అన్నా కొనుక్కోగలం కదా. సో మెయిన్ హెల్త్కి, హీలింగ్కి ధన్వంతరి దగ్గర నుంచి మనం ఎనర్జీస్ తీసుకోవాలి. సో ఈరోజు ధన్వంతరి జయంతి కాబట్టి అది అసలైన ధనత్రయోదశి అంటే. మనం ఇక్కడ జనాలందరం ఏమనుకుంటూ ఉంటామంటే బంగారం కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి అనుకుంటూ ఉంటాం. కొనుక్కోవడం కన్నా ముందు మన హెల్త్ని ఎలా కాపాడుకోవాలి, మనం ఎలా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం ఎప్పుడు హ్యాపీనెస్ని ఇస్తుంది. మనం అనారోగ్యంగా ఉంటే హ్యాపీగా ఉండలేం, ఎవరితోనూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోలేం ఏ పండగ కూడా. సో దీపావళిని ఆరోగ్యంగా ప్రకాశవంతంగా జరుపుకోవాలి అంటే ముందు మనం ధన్వంతరి జయంతి రోజు ధన్వంతరి మాస్టర్తో, ధన్వంతరి గారితో, స్వామితో మనము కనెక్ట్ అయ్యి హీల్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. సో ఆయన నుంచి మనం ఎనర్జీస్ తీసుకోవడానికి బాగా డీప్ meditation లోకి వెళ్ళిన తర్వాత అడగాలి. ముందు కూర్చోగానే కాకుండా వాళ్ళ ప్రజెన్స్లో మనం ధ్యానం చేస్తున్నాం ఆయన ప్రజెన్స్లో అనుకొని, తర్వాత ఆ డీప్ meditation లో ఆయనతో కనెక్ట్ అవుతున్నట్టు ఆ universe నుంచి వచ్చే ఎనర్జీతో మన బాడీలో ఉన్న సెల్స్ అన్నీ హీల్ అవుతున్నట్టు, రెజువనేట్ అయ్యి మళ్ళీ మనం healthy ఏ బాడీ పార్ట్ అయితే ఉందో అక్కడికి మన ఎరుకుని పంపించినప్పుడు అప్పుడు ఆ కాన్షియస్నెస్ హీల్ చేస్తుంది మన కాన్షియస్నెస్. శ్వాసను ఎప్పుడైతే మనము ఒక ఎరుక స్థితిలో ఉండి పంపిస్తామో అక్కడికి ఆ బాడీ పార్ట్ నుంచి శ్వాసిస్తూ ఉండాలి, వదులుతూ ఉండాలి. అంటే మనసులో అక్కడ ఉన్న బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోయి ఒక మంచి healthy గా ఉన్నాము అనే భావనలో ఉండాలన్నమాట. సో ఈరోజు మనం ఆయన దగ్గర నుంచి, ధన్వంతరి గారి దగ్గర నుంచి ఎనర్జీ తీసుకుంటూ ధ్యానం చేద్దాం.